వెల్కమ్ టు మెట్రో న్యూస్ మెగా ఫ్యాన్స్ ఆధ్వర్యంలో కరాటే ప్రభాకర్ టీవీ అశోక్ కుమార్ సహకారంతో శంకర కంటి ఆస్పత్రి హైదరాబాద్ మెగా ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా కరాటే ప్రభాకర్ మాట్లాడుతూ మెగా ఉచిత కంటి వైద్య శిబిరంలో సుమారు రెండు వందల మంది కంటి పరీక్షలు నిర్వహించడం జరిగింది యాభై మందికి ఆపరేషన్ ఎంపిక చేయడం జరిగింది వారిని హాస్పిటల్ కి తీసుకెళ్లి ఆపరేషన్ ఫ్రీగా చేసి మళ్లీ తీసుకురావడం జరుగుతోంది ఈ అవకాశాన్ని స్థానిక ప్రజలు అందరూ వినియోగించుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో నిరంజన్ పి వెంకన్న భవానీ అరుణ సంగీత రాజా ఔట్ రీచ్ అడ్మిన అమర్నాథ్ ప్రగతి సేవా సమితి ప్రోగ్రాం మేనేజర్ గదల రామ్మూర్తి రమేష్ శ్రీకాంత్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు மூடுத்து அப்படி நீங்க प्रेम भी पड़ते हैं రోజు వరంగల్లో మా అన్నయ్య మెగాస్టార్ అభిమానుల ఆధ్వర్యంలో అదేవిధంగా శంకర కంటి ఆసుపత్రి వారు వారి దుర్బలంతో అదేవిధంగా సోదరుడు పివి అశోక్ మరియు మా ఏరియా మహిళలు మరియు మా ఫ్రాన్స్ అధ్యక్షుడు నిరజన్ ఈ యొక్క కార్యక్రమానికి వీరందరూ కూడా ఎంతో మా నా నాతోటి సహాయ సహకారం అందించడం జరిగింది ముఖ్యంగా ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్ పోయి కంటి ఆపరేషన్ చేయించుకోలేని వారికి ఈరోజు ఉచితంగా కంటి పరీక్షలు మరియు ఇక్కడ దాదాపుగా ఇప్పటికీ నూట యాభై రెండు వందల మంది కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని టెస్ట్ చేయించుకోవడం జరిగింది ఇప్పటికీ హైదరాబాద్కు యాభై మంది దాకా ఈ యొక్క ఈ సమస్య వారు తీసుకుపోవడానికి ఆపరేషన్ చేయడానికి వాళ్ళందరూ డాక్టర్లు ఎగ్జామ్ చేసి పరీక్షించి వాళ్ళను తీసుకుపోవడం జరుగుతుంది స్వయంగా వాళ్ళు ఇక్కడి నుంచి ఎవరైతే పేషెంట్స్ ఉన్నారో వారందరినీ కూడా వారి సొంత బస్సులో తీసుకొచ్చి వారికి భోజన సౌకర్యాలు మిగతా అన్నీ కూడా కల్పించి వారే స్వయంగా తీసుకెళ్ళి మరియు ఇదే ప్లేస్కు మళ్ళీ రిటర్న్ కూడా వాళ్ళే తీసుకొచ్చేటట్టు వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది ఈ శంకరీ ఆసుపత్రి వారికి మేము చాలా ధన్యవాదాలు చెప్తున్నాము మా అభిమాను సంఘాల తరఫున మరియు వాడ పెద్దల తరఫున అందరితో అందరి తరఫున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా చేయాలని ఎందుకంటే మన కళ్ళు బాగుంటేనే మిగతా ఏ పనైనా మనం చేసుకోగలుగుతామో అలాంటి వారికి మీరు ఈ ఈ యొక్క సదుపాయం కల్పించినందుకు చాలా ధన్యవాదాలు ఈ పత్రిక వారికి కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ తెలుస్తుంది కరాటే ప్రభాకర్ స్టేట్ ప్రెసిడెంట్ చిరంజీవి ఫ్యాన్స్ మనము కొరంగల్ శివనగర్లో సత్యమయ స్వచ్ఛంద సంస్థ మరియు ప్రగతి సేవ సమితి నుంచి శంకర హాస్పిటల్ హైదరాబాద్ నానక్రామ్ కూడా వారి సహకారంతో ఇక్కడ ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది ఈ యొక్క క్యాంపులో ఉచితంగా కాంట్రాక్ట్ ఉన్న వాళ్ళకు పరీక్షలు చేసి వాళ్ళు బీపీ షుగర్ టెస్ట్ చేసి ఎంపికైన వారిని నానక్రామ్ కూడా హైదరాబాద్ శంకర హాస్పిటల్లో వారికి ఉచితంగా కంటి ఆపరేషన్ చేయించడం జరుగుతుంది ఈ క్యాంపు వాళ్ళకి కావాల్సినటువంటి రవాణా సదుపాయాలు మరియు భోజన వృత్తి సర్జరీకి సంబంధించిన అన్ని ఖర్చులు కూడా శంకర ఆసుపత్రి నుంచి చేయడం జరుగుతుంది ఈ క్యాంపులో ఇప్పటి వరకు రెండు వందల మందికి కంటి పరీక్షలు నిర్వహించి ఎంపికైన యాభై మందిని ఈరోజు సాయంత్రం హైదరాబాద్ హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరుగుతుంది ఈ యొక్క అవకాశాన్ని మన వరంగల్ బాద్ ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం ఇప్పటి వరకు మనం శాఖ హాస్పడా ప్రగతి సేవా సంస్థ నుంచి ఇది పన్నెండవ క్యాంప్ ఆరు వందల మందికి కంటి పరీక్షలు నిర్వహించడం జరిగింది ఇక మీదట కూడా మనం ఇట్లాంటి కార్యక్రమాలను విస్తరించదలుచుకున్నాం ఎవరైతే కంటి సమస్యలు ఉన్నవారు మమ్మల్ని తప్పకుండా కాంటాక్ట్ చేయవలసిందిగా మనం చేస్తున్నాం ఈ యొక్క కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం నా పేరు నామూర్తి పల్లె సేవా సమితి గ్రూప్ మేనేజర్